నమస్తే అండి, welcome to future fortune channel. ఈ వీడియోలో మనము ధనుర్లగ్నం వారికి లగ్నాధిపతి దుస్థానాల్లో ఉన్నప్పుడు ఎటువంటి పరిహారాలు పాటిస్తే వాళ్ళ జీవితంలో వాళ్ళు తీసుకునే నిర్ణయాలు కరెక్ట్గా ఉంటాయి. జనరల్గా లగ్నాధిపతి బలంగా ఉన్న వాళ్ళు వాళ్ళ జీవితంలో తీసుకునే నిర్ణయాలు కరెక్ట్గానే ఉంటాయి. దుస్థానాల్లో ఉన్న వాళ్ళు మాత్రం నిర్ణయాత్మక శక్తి లోపిస్తుంది. ముఖ్యంగా పంచమాధిపతి, లగ్నాధిపతి, భాగ్యాధిపతి బాగలేకపోతే జీవితంలో కొంచెం చాలా కష్టపడవలసి వస్తుందన్నమాట. అలాంటి వాటిలో మొట్టమొదటికి లగ్నాధిపతే కాబట్టి మీ యొక్క లగ్నాధిపతి బలంగా ఉందంటే ధనుర్లగ్నానికి ఏంటి బలంగా ఉన్నాడు అంటే ఏంటి, ఏ లగ్నానికైనా కూడా లగ్నాధిపతి లగ్నంలో ఉండడం, లగ్నాన్ని చూస్తూ ఉండడం ఎక్కడి నుంచైనా సరే, లేదు ఉచ్చస్థితిలో కానీ స్వక్షేత్రంలో కానీ ఉన్నట్లయితే మంచి ఫలితాలు ఇస్తుంది అనేది మనం జనరల్గా తెలుసు. అయితే ఈ లగ్నాధిపతి ఒకవేళ దుస్థానాల్లో ఉన్నప్పుడు, అంటే కేంద్ర త్రికోణాల్లో కాకుండా, అంటే 6, 8, 12 ఈ స్థానాల్లో ఉన్నప్పుడు మీరు జీవితంలో కొంచెం నిర్ణయాలు తీసుకునే నిర్ణయాలు నలుగురిని సలహా అడిగి తీసుకోవాల్సి ఉంటుంది. లేదు మీ సొంత నిర్ణయాలు అయితే దెబ్బతినే అవకాశాలు ఉంటాయి. చాలామంది ఈ విధంగా తిన్న వాళ్ళే సార్ తర్వాత ఏం చేయాలి సార్ పరిహారం అని అడుగుతుంటారు. అయితే ఈ లగ్నాధిపతి ముఖ్యంగా ఈ వీడియోలో తెలుసుకోవాల్సింది అంటే ఆరో ఇంట్లో ఉన్నప్పుడు, అంటే మీకు కాలపురుషుడి చక్రంలో రెండో భావం అవుతుంది వృషభం అనేది. సో ఫుడ్ ప్లేస్ ఇక్కడ ఆరో భావం అయింది. అది చూడండి, మీ యొక్క లగ్నాధిపతి అక్కడ ఉన్నాడు. ఒకవేళ శుక్రుడు బాగున్నాడు అనుకోండి మీ జాతకంలో ధనుర్లగ్నం వాళ్ళకి, దాన్ని ఈ ప్లేస్మెంట్ మంచి యోగాన్ని ఇచ్చే అవకాశాలు ఉంటాయి. ఉద్యోగ స్థానానికి మీరు చేసే ప్రొఫెషన్లో మీరు మంచి స్థాయికి ఎదిగే అవకాశాలు ఉంటాయి. శుక్రుడు బాగలేడు అనుకోండి, డెఫినెట్గా ఉద్యోగంలో మీరు ఎంత టాలెంట్ ఉన్నప్పటికీ మీరు తీసుకున్న తప్పుడు నిర్ణయాల వల్ల ఒక్కోసారి జీవితంలో వెనకడుగు వేయాల్సి వస్తుంది. అయితే ఇది ఆరోగ్యరీత్యా కూడా ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉంటాయి కదా మరి, అంటే ఖచ్చితమే మీరు తీసుకునే ఫుడ్ విషయంలో లోపం వల్ల, మీరు సరైన ఆహార నిర్ణయం చేసుకోకపోవడం వల్ల కొంత జీవితంలో ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా గురువు సైనస్ వ్యాధులకి, లివర్ ప్రాబ్లమ్స్కి, జనరల్గా ఊబకాయానికి, వీటిలన్నిటికీ కారకుడు షుగరు. అందువల్ల మీకు వీటిలో ఏదో ఒకటి ఈ లగ్నాధిపతి 6, 8, 12 స్థానాలు ఉండే వాళ్ళకి ఈ రకమైన ఈ గురువుకు సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశాలు ఉండనే ఉంటాయి. సో ఈవెన్ ఉచ్చస్థితిలో ఉన్నప్పటికీ లగ్నాధిపతి అష్టమంలో. అయితే ఇవన్నీ ఎందుకు జరుగుతాయండి అంటే మన యొక్క జీవితంలో ఫస్ట్ నుంచి కూడా క్రమశిక్షణతో కూడిన జీవితాన్ని గడపకపోవడం వల్ల ఫుడ్ విషయంలో. అందుకని మీకు లగ్నాధిపతి ఆరో ఇంట్లో ఉండేవాళ్ళు ఖచ్చితంగా క్రమశిక్షణతో కూడిన జీవితాన్ని అవలంబించాలి. ఫుడ్ విషయంలో పర్టికులర్గా మీరు మాట్లాడే మాట తీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఫుడ్, మీ కుటుంబంతో మీరు మెలిగే విధానం, ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉండాలి.
ఈ కరెక్ట్గా సౌమ్యంగా అంటే గురువు అంటే ఏంటి, ఆయన నైతిక బాధ్యతలు ఎక్కువగా వహిస్తాడు. అంటే ఖచ్చితంగా రెస్పాన్సిబుల్గా నీతి నియమాలు అనేవి ఖచ్చితంగా పాటిస్తాడు. అందువల్ల ఏంటంటే మీరు ఆయన ఏ భావాలు చూస్తాడో, ఏ భావంలో ఉంటాడో ఆ విషయాలు మీరు ఖచ్చితంగా నీతి నియమాలు, ఎవరి దగ్గర అప్పు తీసుకున్నారు ఖచ్చితంగా ఇవ్వాల్సిన అవకాశం ఉంది. ఎందుకంటే అది అప్పుల స్థానం కూడా అయింది. ఈ అప్పులు సామాన్యంగా చేయనీయుడు, భయపిస్తాడు. అంటే తీసుకునేదానికి భయపడతారు, తీసుకున్నారు అని అంటే కట్టే విషయంలో చాలా బాధపడతారు. అంటే అవతటి వాళ్ళ దగ్గర నుంచి మాట పడడం అనేది నచ్చదు. సో అందువల్ల ఏంటంటే ఈ గురువు సామాన్యంగా గొడవలకు పోడు, ఎప్పుడు కూడా జ్ఞానంతో, తన యొక్క జ్ఞానంతో గొడవల్ని దూరంగా పెట్టుకుంటాడు. అలాంటిది ఆరో ఇంట్లో ఉన్నాడు కాబట్టి డెఫినెట్గా వీళ్ళ జీవితంలో మంచి పొజిషన్కి అయితే వెళ్తారు అనేది అయితే నో డౌట్. బట్ శుక్రుడు ఉన్న పొజిషన్ బట్టి ఎంత మాత్రం వెళ్తారు ఏంది అనేది తెలుస్తుంది. అయితే మీరు చేయవలసిన పరిహారం ఏంటి? లగ్నాధిపతి ఆరో ఇంట్లో ఉన్నప్పుడు ఫుడ్ విషయంలో డెఫినెట్గా మీరు మంచి ఫుడ్ డొనేట్ చేయాల్సి ఉంటుంది గురువారం పూట. తర్వాత అది వృషభ రాశి అనేది భూతత్వ రాశి కాబట్టి ఈ చెట్లు విషయంలో జనరల్గా మనకేంటి, ఈ రావి చెట్టుని ఇచ్చున్నారు గురువుకి. రావి చెట్టుకి నీళ్లు పోయడం, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయడం గురువారం పూట్ల ఖచ్చితంగా మీకు అది మంచి ఫలితాన్ని ఇచ్చే అవకాశాలు ఉంటాయి. సో రావి చెట్టు ఆకుల కషాయం తాగడం ఇవి కూడా చాలా మంచిదే. ఈ లగ్నాధిపతి అష్టమంలో ఉన్నప్పుడు జనరల్గా ఏంటంటే ఈయన ఉచ్చ స్థితిలో ఉంటాడు. ఈ ఉన్న రాశ్యాధిపతి గురువు అంటే చంద్రుడు బలంగా ఉన్నాడు అనుకోండి, మీరు ఇన్సూరెన్స్ రంగంలో ఆయా రంగాలు అష్టమ భావానికి సంబంధించిన రంగాలు ఏవైతే ఉంటాయో వాటిలన్నింటిలో రాణించే అవకాశాలు ఉంటాయి. కొంతమంది వడ్డీ వ్యాపారం చేస్తారు, కొంతమంది ఏదైనా అంటే షేర్డ్ మార్కెట్ బిజినెస్ అంటే మార్కెట్ షేర్ మార్కెట్ కూడా చేస్తుంటారు అష్టమ భావంలో. అట్లా కలిసి వచ్చే అంశాలు ఎలా తెలుసుకోవాలి అని అంటే ఈ అష్టమాధిపతి చంద్రుడిని బట్టి ఉన్న పొజిషన్ బట్టి మనం చెప్పుకోవాలి. బేసిక్గా బాగుండి మనకైనా కూడా లగ్నాధిపతి అష్టమంలో ఉన్నాడు కాబట్టి మీ జీవితంలో కూడా మీరు ఖచ్చితంగా ఏదైనా ఒక విషయంలో అన్ఎక్స్పెక్టెడ్ ఈవెంట్స్ జరిగి ఆ తర్వాత మీకు అదృష్టం పట్టే అవకాశాలు ఉంటాయి. అయితే మీకు గృహయోగం, వాహన యోగం ఇవన్నీ కూడా ఉంటాయి. కానీ ఈ చంద్రుడు నుంచి ఆయన మళ్ళా ఇప్పుడు ఒకవేళ చంద్రుడు నుంచి 12వ ఇంట్లో ఉన్నాడు అనుకోండి, సంతాన విషయంలో లేట్ అవుతుంది. స్థిరాస్తులు అయితే ఇస్తాడు, ఏదో ఒక రూపంలో ఇస్తాడు. అట్లా మీకు ఏంటంటే చంద్రుడి నుంచి దుస్థానంలో ఉండి లగ్నం నుంచి దుస్థానంలో ఉంటే అది ఇంకా ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది. అందువల్ల జీవితంలో షుగర్ వ్యాధికి గురవడం, లేకపోతే ఏదైనా దీర్ఘకాలిక వ్యాధితో బాధపడడం, స్పెట్స్ పెట్టుకోవడం, రెండో ఇంటిని చూస్తున్నాడు కదా, సో ఇవి కూడా ఉంటాయి జనరల్గా. మీరేం చేయాలి? ఈయన కాలపురుషుడి చక్రంలో నాలుగో భావం కర్కాటకం అనేది. సో నాలుగో భావాలంటే గృహయోగం, వాహన యోగం వీటిని చెప్తారు. అంటే ఎవరైనా ఇళ్ళల్లో కొత్తగా చేరేటప్పుడు వాళ్ళకి ఫర్నిచర్కి సంబంధించిన విషయాలు మీరు డొనేట్ చేయడం, ఏమండి, అది చాలా మంచి ఉపయోగం. తర్వాత మీకు మాతృ సదృశమైన స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మీరు ఏదో ఒక రూపంలో గృహ సౌఖ్యానికి సంబంధించిన వస్తువులు ఏవో ఒకటి మీకు తీసి ఇవ్వడం, పడక కుర్చీ లాంటివి, లేదు వాళ్ళకి ఏదైనా గృహానికి నిత్య అవసరాలు ఏదైనా ఉంటే వాళ్ళకి ఇవ్వడం, అంటే బ్రాహ్మిన్స్కైనా ఇవ్వచ్చు, లేకపోతే మీకు తెలిసిన వాళ్ళు పేదవాళ్ళు ఉంటే వాళ్ళకైనా ఇవ్వచ్చు, సో వితంతువులకి ఇవ్వచ్చు, ఇవన్నీ ఉన్నాయి. సో ఈ డొనేషన్స్ అనేవి ఎందుకంటే ఈయన అష్టమ స్థానం అని ఆయన అందులో నాలుగో భావం అయింది, అది జలతత్వ రాశి అయింది. అందువల్ల డొనేషన్స్ అనేవి మీకు బాగా చెప్పదగిన సలహా. అమ్మవారికి ఏదైనా చేపించడం కానీ, గుడిలో అమ్మవారికి ఇష్టమైన కిరీటం కానీ, ఏ వాటెవర్ మీ తాహతను బట్టి మీరు చేయడం, ఇది చాలా మంచి రెమెడీగా చెప్పుకోవచ్చు. సో కొంతమందికి లోన్స్, మీరు ఒకవేళ లోన్స్ ఇప్పించే వాళ్ళైతే వాహన లోన్స్ ఇప్పించే దాంట్లో మీరు కొంచెం అంటే కరెక్ట్గా మీరు అది సలహా రూపంలోనే ఇవ్వచ్చు, లేదు మీరు ఒకవేళ వెహికల్ లోన్కి వేరే వాళ్ళు తీర్చలేకపోతుంటే మీరు కొంత తీర్చేయచ్చు, ఒక్కోసారి అది అన్ఎక్స్పెక్టెడ్గా చేయొచ్చు, మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా కావచ్చు, పేదవాళ్ళు బాగా ఇబ్బంది పడుతున్నారు, మీ వంతు ఒక 10,000 దానం చేయొచ్చు అనిపించింది అనుకోండి, రే ఈ మంత్ డ్యూ నేను కడతాలే ఎట్టోలే అని చెప్పి మీరు వదిలేసేయచ్చు. అది ఒక్కోసారి అది చాలా బ్లెస్సింగ్స్ అవుతాయి మీకు. ఇది లగ్నాధిపతి అష్టమంలో ఉన్నప్పుడు. లగ్నాధిపతి ద్వాదశంలో ఉన్నప్పుడు మీకు ఆయన కుజుడి ఇంట్లో ఉన్నాడు, అది మిత్రుడిల్లు. ఇందాక ఆరో ఇల్లు వచ్చి శత్రువు ఇల్లు, ఎనిమిదో ఇల్లు వచ్చి మిత్రుడిల్లే అని వచ్చే స్థితి. ఇది మాత్రం శత్రువు ఇల్లా కాదు, ఇది కూడా మనకి కుజుడిల్లు కాబట్టి ఈయన మిత్రుడే. అయినా కూడా ఇక్కడ లగ్నాధిపతి ద్వాదశంలో ఉండి ఈయన ఎటువంటి ఫలితాలు ఇస్తాడనే పాయింట్లో వీళ్ళు ఖచ్చితంగా ఈ యొక్క శ్మశాన వాటికలు ఉంటాయి కదండి, క్రిమేషన్ గ్రౌండ్స్, వాటికి సంబంధించిన విషయాలు క్రతువులు చేసేటప్పుడు కొంతమందికి ఇబ్బంది లేకుండా చిన్న పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళకి కావాల్సిన సహాయం ఏదో ఒకటి చేయడం, లేదు ఆ క్రతువులు జరిపించేటప్పుడు ఏదైనా సామాగ్రి అవసరమైతే మీరు డొనేట్ చేయడం చాలా చెప్పదగినది. తర్వాత ఇది ఎందుకు చెప్పాను అని అంటే ఇది అష్టమ స్థానం అయింది, ఇక్కడ ఖచ్చితంగా ఇది క్రిమేషన్ గ్రౌండ్స్కి సంబంధించిన ప్లేసే. తర్వాత దేవాలయాలకు సంబంధించిన విషయాలు లో మీరు డొనేషన్స్ చేయడం, ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి ఖచ్చితంగా చేయొచ్చు, ఇబ్బంది లేదు, ఎందుకంటే ఇది కుజుడి ఇల్లు అయింది కాబట్టి. లేదు ఆంజనేయ స్వామి, లేదు నరసింహస్వామి, ఈ మూడు అవతారాలు కూడా కుజుడి యొక్క అవతారాలే. అందువల్ల ఏంటంటే ఈ లగ్నాధిపతి ద్వాదశిలో ఉన్నాడు కాబట్టి ఈ దేవాలయాలకి మీరు హెల్ప్ చేయడం ఏదో ఒక రూపంలో మీకు వీలైంది, ఇది చెప్పదగిన సలహా. తర్వాత మీకు ఎవరైనా అంటే ఇది ఎక్కువగా గురువు అనే ప్లానెట్ ఏంటంటే నాలెడ్జ్కి సంబంధించింది, హయ్యర్ వర్షన్లో ఆలోచించేది ఎక్కువగా. దీనికి యాక్షన్స్ కన్నా కూడా మనకి వీళ్ళు కొంతమంది ఈ కుజుడున్న పొజిషన్ బట్టి ఇది మంచి ఫలితాలు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. కుజుడు దశమంలో ఉన్నాడు, దేవాలయంలో ఒక గొప్ప పూజారిగా కూడా ఉన్నాడు ఒక వ్యక్తి. కొంతమంది దేవాలయాల చైర్మన్స్ అయిన వాళ్ళు ఉన్నారు.
అట్లాగనమాట. ఈ లగ్నాధిపతి ద్వాదశంలో ఉండే ఆశ్రమాలు పెట్టిన వాళ్ళు ఉన్నారు. అట్లా ఇది ఏదైనా మనిషిని ఒక ఉన్నత స్థితి వైపు నడిపించే మార్గాలు ఏవైతే ఉంటాయో వాటికి మీరు హెల్ప్ చేయడం అనమాట. అంటే మెడిటేషన్ హాల్స్ కట్టించడం, ఆశ్రమాలు నిర్మించడం, ఆశ్రమ బాధ్యతలు మీరు అంటే ఏదో ఒక రూపంలో మీకు చేతనైనంత. ఒక వ్యక్తి డబ్బున్న ఒక వ్యక్తి అయితే ఆశ్రమాన్ని పెట్టుకోగలడు, డబ్బు లేని వ్యక్తి ఆశ్రమంలో చిన్న పని కూడా చేయొచ్చు ఫ్రీగా, సొరేషన్ డొనేషన్ అంటే ఏదో ఒక సర్వీసు, శ్రమదానం అంటారు చూడు, ఆ టైపు. సో ఇది మీరు చేయడం చాలా మంచి లక్షణం. ఇది ధనుర్లగ్నం వాళ్ళకి దుస్థానాల్లో ఉన్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. మీ ఆరోగ్య పరిస్థితి బాగుండాలంటే ఏం చేయాలి అనేది కూడా చెప్పాను. ఓకేనండి, నమస్కారం. మీ రాజేష్.